ఈరోజు చాలామంది చాలా పెద్ద వాదనలు చేస్తున్నారు. ఓంకారం స్త్రీలు ఎందుకు చెప్పకూడదు, మేము చెప్తాము అని చెప్పేసి అహంకారంతో వెళ్తున్నారు.
యెస్. హ్మ్.
ఓంకారం అవ్వని, వేదాలు అవ్వని ఇవన్నీ కూడా వాళ్ళకి నాభి ప్లే నాభి నుంచి అవి రావడం జరుగుతాయి. అవి నాభి నుంచి వస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి గర్భసంచి మీద ప్రభావితం అవుతాయి. స్త్రీలకి గర్భ గర్భసంచి అనేది చాలా ముఖ్యమైన ఒక అవయవం, అంటే ముఖ్యమైన స్థానం అది. ఆ గర్భస్థానానికి ఈ గట్టిగా చెప్పే వేదాలు మరియు ఓంకారం నుంచి వచ్చే వైబ్రేషన్స్ వల్ల అది సూక్ష్మంగా ఉంటుంది వల్ల సూక్ష్మంగా ఉండడం వల్ల దానికి దాంట్లో జరిగే మార్పులు వాళ్ళకి పిల్లలు పుట్టే విషయంలో కానీ, లేకపోతే గర్భం ధారి ధరించే వాటిలో కానీ వాళ్ళకి సమస్యగా మారుతుంది.
ఓకే.
ఈరోజు సమాజంలో చూసుకుంటే మనకి అదే పెద్ద సమస్యగా ఉంది.
అతిపెద్ద సమస్య ఇప్పుడది.
దానికి కారణం ఏంటంటే ఇలాంటివే.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు చెయ్యొద్దన్న పనిని వాళ్ళు చేయడం వల్ల, అలాగే రజస్వలైనప్పుడు మూడు రోజులు కూర్చోకుండా వాళ్ళన్ని పనులు చేయడం వల్ల, ఇవన్నీ ఎందుకంటే గర్భానికి ఎఫెక్ట్ అవుతుందనే ఉద్దేశంతోనే అవన్నీ కూడా మనకి పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ చెప్పారు.
చేస్ చేయడం వల్ల. తిరిగేయడం. అవును.
సైన్స్ ఇది, కంప్లీట్ సైన్స్.
ఓకే.
కొంత దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మనకి కాల్ చేయమని చెప్పండి.
యాహ్!
మన దాని మీద వాళ్ళకి ఇంకా నేను క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది.
డె డెఫినెట్‌గా. డెఫినెట్‌గా. సూపర్. సూపర్. అట్లాగే గురుగారు. అంటే చాలా సార్లు ఆహ్, చాలా మందిని అడిగాను గానీ నాకు సరైన సంతృప్తి సమాధానం రాలేదు. వేదాలు గూడా, పురాణాలు, మన ఇతిహాసాలు గూడా స్త్రీని చులకనగా చూశాయి అనే ఒక భావన ఇప్పటికి చాలా మందిలో ఉంది. అది మనుశాస్త్రం నుంచి అయితేనేమి, ఆహ్, ఇంకా మిగతా చ చాలా శాస్త్రాల్లో గూడా స్త్రీకి స్వాతంత్రం లేదు, అవసరం లేదన్నట్టుగా ఉండేది. ఎందుకు?
వాటల్లో మనుస్మృతిలో కానీ వీటిలో అన్నట్టు కూడా స్త్రీకి స్వాతంత్రం లేదు అని చెప్పేసి లేదు. వాస్తవికంగా ఇదంటే ఇక్కడ ఇద్దరికీ కూడా రెండు రెండు పరిమితులు ఉన్నాయి.
ఓకే.
ఒక స్త్రీకి ఒక పురుషుడికి వాళ్ళ దేహ రచన కానీ, ఈరోజు చాలామంది అంటారు మేము పురుషులతో సమానం, ఎప్పటికీ సమానం కాదు.
అవును.
దేనికనంటే వాళ్ళ దేహ రచన వేరు, పురుషుడి దేహ రచన వేరు.
ఓకే.
పురుషుల్లో ఉన్న పురుషుల్లో ఉన్న శక్తి స్త్రీలలో ఉండదు.
హ్మ్.
వాళ్ళకి మానసిక శక్తి చాలా బాగుంటుంది. వాళ్ళ మానసిక శక్తి, వాళ్ళ బుద్ధి శక్తి పురుషుల్లో ఉండదు.
అవును. అవును.
అలాగే పురుషుల్లో ఉన్న దేహశక్తి స్త్రీలలో ఉండదు.
అవును.
దీన్ని అందరూ అంగీకరించారు. వాస్తవం ఏంటంటే దీన్ని ప్రతి ఒక్కళ్ళు అంగీకరించారు. కానీ వాళ్ళ వాళ్ళు దాన్ని ఒప్పుకోవట్లేదు.
యెస్. ఇంప్లిమెంట్ చేయట్లేదు.
ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నారు. ఈరోజు బస్సుల్లో మనకి స్త్రీ అమ్మాయిలకి సీట్లు ప్రత్యేకంగా ఉన్నాయి.
ఆ! అమ్మా! బస్సు విషయం గుర్తు చేయకండి బాబోయ్!
మరి వృద్ధులకి
మా మొగోళ్ళని బయటికి తోసేస్తున్నారు. మొత్తం వాళ్ళే ఆక్రమించేస్తున్నారు.
అలాంటప్పుడు వాళ్ళెందుకు మరి వాళ్ళ ప్రత్యేక సీట్లు ఇవ్వాలని బలహీనంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు సీట్లో కూర్చుంటున్నారు.
ఓకే.
అంటే వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా దాన్ని.
ఓహ్! హ్మ్.
దాన్ని స్త్రీలకి వాళ్ళు ఏదైతే సీట్లు వాళ్ళు కేటాయిస్తున్నారో దాంట్లో వాళ్ళు పురుషులు లేపి వాళ్ళు కూర్చుంటున్నారంటే వాళ్ళు బలహీనంగా ఉన్నారనే ఉద్దేశంతోనే వాళ్ళకి ఇస్తున్నాం మనం.
ఓకే.
అందువల్ల అంటే వాళ్ళకన్నా పురుషులు నుంచోగలరంటే పురుషులు బలంగా ఉన్నారనే అర్థం కదా.
రైట్. <chuckles>
ఇప్పుడు ముసలి వాళ్ళు వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళు సీట్లు ఇస్తున్నాం. గర్భిణీ స్త్రీలు వీక్గా ఉంటారు, వాళ్ళు సీట్లు ఇస్తున్నాం.
అర్థమైందా? అందుకే ఎప్పుడు ఎవరైతే వీక్ ఉన్నారో వాళ్ళకి సీట్లు ఇస్తాం అన్నప్పుడు స్త్రీలకు ప్రత్యేకంగా సీట్లేసారంటే స- మన గవర్నమెంట్ కూడా దాన్ని అంగీకరిస్తుందనే అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా.
<chuckles>
అలాంటివి కొన్ని విషయాలు మనకి మన శాస్త్రాలు ఏం చేశారంటే పరిమితులు పెట్టారు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆహ్, స్త్రీలని ఆ రోజుల్లో చదువుకోనివ్వట్లేదు, చదువుకోనీయలేదు అది ఇది అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు.
అవును.
అలా అయితే మనకి దీపావళి పండగే ఉండేది కాదు. ఈరోజు మనకి దీపావళి పండగ ఎందుకుంది?
ఆ!
అంటే సత్యభామ నరకాసురుడిని చంపింది కాబట్టి దీపావళి పండగ ఉంది.
కరెక్ట్. కరెక్ట్.
ఈరోజు ఒకవేళ మన మన పూర్వీకులు అంటే మన శాస్త్రంలో స్త్రీలు చదవకూడదు, వాళ్ళు విద్యాభ్యాసం చేయకూడదు అని ఉండుంటే ఈరోజు మనకి దీపావళే ఉండక్కర్లేదు.
ఆ! అంతే సాక్షాత్ సరస్వతి దేవే కదా చదువుల తల్లి. అయినా గూడా మనం స్త్రీలకు చదువు లేకుండా చేసామని.
చదువు లేకుండా చేశాము అని చెప్పాను. ఎందుకంటే కారణం ఏంటంటే ఎప్పుడైతే మొఘల్స్ మళ్ళీ బ్రిటిషర్ మన మీద ఆక్రమణ చేశారో స్త్రీలు బయట కనిపిస్తే వాళ్ళని తీసుకెళ్ళి అత్యాచారం చేసేవారు.
అబ్బా! ఆ!
దారుణంగా. అందువల్ల ఇలాంటివి జరిగినప్పుడు స్త్రీలు బయటికెళ్ళకుండా ఇంట్లో ఉండడమే మంచిది అనే మనస్థితిలో రెండు వందల సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర రెండు తరాలు మనం రెండు మూడు తరాలు అంటే మూడు వందల సంవత్సరాల దాకా మొఘల్స్ కూడా ముందు పరిపాలించారు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళ పరిపాలన కూడా మనకు అదే అయ్యేది. సో, వీళ్ళ పరిపాలనలో ఇలా ఉండడం వల్ల స్త్రీలు బయటకెళ్ళడం కన్నా ఇంట్లో ఉండడమే మంచిది అనే ఉద్దేశ్యంతో వాళ్ళని ఇంట్లో పెట్టడం జరిగిందే గానీ, అంతేగాని స్త్రీలు బయటికెళ్ళకూడదు, చదవకూడదని చెప్పేసి ఏం లేదు. దానికన్నా ముందొచ్చిన ఝాన్సీ రాణి
అవును.
ఆవిడ యుద్ధ కళలంతా స్త్రీలకు విద్య నేర్చుకోమని యుద్ధాలు ఎక్కడ నేర్చుకున్నారు వాళ్ళంతా?
పురుషుల దగ్గరే.
అహా! వాళ్ళు కూడా నేర్చుకునేవారు.
అవును.
వాళ్ళకి వి- విద్య ఉండేది. వాళ్ళు విద్యనే విద్యాభ్యాసం చేసేవారు.
అవును. అవును.
సత్యభామ అశ్వత్థామునికి గురువు.
యెస్.
వాళ్ళు గురువు అంటే ఆ గురువు పాఠం చేసేవాళ్ళు. పాఠం చేసే అధికారం ఉండింది వాళ్ళకి.
అవును.
అవన్నీ అధికారాలు ఉండేవి. అలాగే శూద్రుల విషయం వచ్చినప్పుడు వేరే విషయం. శూద్రులకి ఆహ్, ఇప్పుడు ఒక్కొక్క వాళ్ళని ఒక్కొక్క దానికి సృష్టించారు. అంటే దేవుడు సృష్టించింది తెలివికి ఏదైనా నేర్చుకోవాలన్నా, ఏదైనా చెప్పాలన్నా, విద్య వేదాభ్యాసం చేయడానికైనా, ధర్మ ప్రచారం చేయడానికైనా వీటన్నిటికి కూడా బ్రాహ్మణుని నియమించారు. అలాగే క్షత్రియులు ఎందుకు పెట్టారంటే యుద్ధాలు చేయడానికి, సంరక్షణ, రాజ్య సంరక్షణ చేయడానికి అంటే దేహబలం ఇచ్చారు వాడికి.
అవును.
బుద్ధిబలం బ్రాహ్మణుడికి ఇస్తే ఆహ్, దేహబలం క్షత్రియుడికి ఇచ్చాడు.
దేహబలం క్షత్రియులకిచ్చారు.
అలాగే వైశ్యులు వాళ్ళకేంటంటే బయటికెళ్ళి వేరే ఊరికెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ టాక్సీలు కట్టడం అలాగంతా చేసి రాజ్యానికి డబ్బులు తీసుకొచ్చే పనిని వైశ్యులు పెట్టారు. వీళ్ళు నలుగురికి సహాయం చేసే పనిని శూద్రులకి ఇచ్చారు.
అబ్బా! ఆ!
అంటే ఇప్పుడు ఒకటి ఈరోజు అమెరికా పరిస్థితి ఎలా అయిందంటే అక్కడ పని మనిషికి వాళ్ళు దగ్గర దగ్గర పదివేల రూపాయలు రోజుకిస్తున్నారు.
అవును. అబ్బా!
కారణం ఏంటి?
రోజుకు పదివేలా?
మన డాలర్‌లో కంపేస్తే అంతే అక్కడ. రెండు రెండు వేల డాలర్లు ఎంతో పని మనిషికి అక్కడ.
ఆ! అబ్బా! అబ్బా!
ఎందుకని? అంటే అక్కడ పని చేసేవాళ్ళు దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు?
హ్మ్.
అందరూ చదువుకుంటున్నారు.
కరెక్ట్.
అందరూ విద్యావంతులే.
అవును.
అందరూ విద్యావంతులైనప్పుడు ఆ పనులు చేయడానికి ఎవరు ఒప్పుకుంటారు?
అవును.
ఎవరు ఒప్పుకోరు. ఈరోజు రైతు బాధపడుతున్నాడు. రైతు వ్యవసాయం రైతులు లేరు.
అబ్బా! దారుణం.
కారణం ఏంటి?
అవును.
అందరూ ఇంజినీరింగ్ చేస్తున్నారు.
అవును.
మన వాళ్ళు ప్రతి ఒక్క కర్మకి అంటే ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ పనికి వాళ్ళ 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 జాతుల్ని వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన రీజన్ ఏంటంటే, ఆ ధర్మం అంటే ఆ పని మొత్తం నాశనం అవ్వకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని వాటికి ఇచ్చి వాళ్ళకి అలాగే గౌరవం ఇవ్వడం కూడా జరిగింది.
హ్మ్.
మీరు గమనించినంతే ఈ రోజుకి కూడా ఒక ఇల్లు కడితే ఆ ఇంటికి ఆహ్, మనం ఆ ఇల్లు కట్టిన కన్‌స్ట్రక్షన్ కట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి వాడిని కూర్చోబెట్టి వాడికి సన్మానం చేయడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక ఉపనయనం జరిగినా లేకపోతే ఒక దేహం అంటే ఒక శ్మశానంలో ఆహ్, ఒక మృత్యు మృత్యు అయినా సరే మృతి అయినా సరే ఎవరైనా, ఎవరైనా చనిపోయినా సరే ఒక మంగలి వాడిని పిలుచుకొచ్చి వాడితో గుండు కొట్టించడం జరుగుతుంది.
హ్మ్. అవును.
మనకొచ్చు కదా! మనం చేసేస్తే అయిపోతుంది కదా!
కాదు.
ట్రిమ్మర్‌లొచ్చాయి. ట్రిమ్మర్‌తో గుండు కొట్టేస్తే అయిపోతుంది కదా! అంటే అలా కాదు.
నో.
వాళ్ళే రావాలి, వాళ్ళే కూర్చోవాలి, వాళ్ళే చేయాలి ఆ పని.
కరెక్ట్.
వాళ్ళకి ఇవ్వాల్సిన దక్షిణ వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ బ్రాహ్మణుడికి నిజంగా ఎవ్వరూ బాగుపడకూడదు, మేమే బాగుపడాలనే ఉద్దేశం ఉంటే పురాణాల్లో లేకపోతే ఇప్పటి వరకు ఎంతమంది శ్రీమంత బ్రాహ్మణులు ఉన్నారు?
అస్సలు లేరుగా. తక్కువ.
డబ్బున్న అంటే ఆ కోటీశ్వర లిస్టులో టాప్ హండ్రెడ్ కాదు, టాప్ థౌజండ్ తీసుకోండి. వాటిలో బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు? ఒకవేళ బ్రాహ్మణుడు అలా తొక్కేసి జనాలను తొక్కేసి వాడొక్కడే ఎదగాలనుకునేవాడైతే, అలా ఎదగాలనుకుని వా బ్రాహ్మణుడికి చాలామంది డబ్బున్న వాళ్ళు ఉండాల్సింది ఈరోజు.
నిజమే అండి. ఇది చాలా వాలిడ్ పాయింట్. అవును. చిన్నప్పుడు చందమామ కథల్లో అనగనగా ఒక పేద బ్రాహ్మణుడు అని మొదలుపెట్టేవాళ్ళు. మామూలుగా గూడా గాదు. డైరెక్ట్ అనగనగా ఒక పేద బ్రాహ్మణుడు.
ఎందుకు పేద బ్రాహ్మణుడు అనేవాడే ఎందుకున్నాడైతే శ్రీమంత బ్రాహ్మణుడు ఎందుకు లేడు?
ఎన్ యెస్. ఎందుకు చెప్పండి దీనికి ఆన్సర్?
ఎందుకనంటే పురోహితుడి పనే అది. పురాణం హితః, పురానికి మంచి జరగాలని చెప్పేసి పనిచేసేవాడే పురోహితుడు.
ఓకే.
దీన్ని అసలుగా వీళ్ళంటే బ్రిటిష్ వాళ్ళు కానీ మొఘల్స్ కానీ దీన్ని మిస్అండర్స్టాండ్ చేయించి జనాలకి ఎవరైతే తక్కువ చేస్తున్నారో మిమ్మల్ని గుళ్ళోకి వెళ్ళనివ్వట్లేదు, మీరు ఆ పని చేయనివ్వట్లేదు, మిమ్మల్ని వాళ్ళు ఇది చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళలో చెడుని వాళ్ళు నింపి, ఓకేనా, దాని తర్వాత దీన్ని పాడు చేయడం జరిగింది.
ఆ! అబ్బా!
అందుకని మ్యాక్స్ మిల్లర్ తన రీసెర్చ్లో స్పష్టంగా రాశాడు, వీళ్ళని డివైడ్ చేయకపోతే మనం పాలి పరిపాలించలేము, Divide and rule policy అని చెప్పేసి వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ ఫస్ట్ కనిపెట్టిందే వీళ్ళల్లో ఉన్న ఐకమత్యం.
హ్మ్. ఓకే. అబ్బా!
వీళ్ళల్లో ఏ ఐకమత్యం ఉందని బ్రాహ్మణుడు శూద్రుడు మర్యాద ఇస్తాడు, శూద్రుడు బ్రాహ్మణుడు మర్యాద ఇస్తాడు, ఇవన్నీ ఉండింది అక్కడ.
బ్రహ్మాండంగా. అవును.
అవంతా ఉంటే ఇలా ఉంటే మనం ఇక్కడ రాజ్య పరిపాలన చేయలేము, వీళ్ళ కొట్లాటలు పెట్టాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇవన్నీ సృష్టించి మనలో మనం కొట్టుకున్నట్లు చేసి తర్వాత మనల్ని ఆక్రమించారు వాళ్ళు.
రైట్. ఇంకొక అపవాదు కావచ్చు, లేదంటే ఆహ్, శూద్రుల విషయంలోనే ఇంకో చాలా డైలాగులుంటాయి. శూద్రులు బ్రహ్మ కాళ్ళ నుంచి ఆహ్, అవతరించారని ఇట్లాంటివుంటాయి. ఎందుకింత అవమానం? అంటే ఇది అవమానించడం కాదా? ఆ!
బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతః ఊరు తదస్య విద్వైష పద్భ్యాం శూద్రో అజాయత అని చెప్తుంది వేదం. అంటే బ్రాహ్మణుడు ముఖం నుంచి వచ్చాడు, ఆహ్, క్షత్రియులు భుజం నుంచి వచ్చారు, వైశ్యులు తొడల నుంచి వచ్చారు, శూద్రులు కాళ్ళ నుంచి వచ్చారు అని చెప్పేసి పురుష సూక్తంలో భగవంతుని విశ్వరూపాన్ని చెప్పినప్పుడు, విరాట్ రూపాన్ని చెప్పినప్పుడు ఈ మాట అనేది వస్తుంది. ఇక్కడ చాలామంది తప్పు పట్టేది ఏంటంటే పాదాల నుంచి శూద్రులు పుట్టారు, ఇక్కడ దీన్ని కూడా మీరు ఆహ్, మమ్మల్ని కిందకే తోశారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఓకే.
భగవంతుడిని మనం చు- మనం ఎలా చింతన చేయాలి అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ముఖం నుంచి బ్రాహ్మణులు వచ్చారు అంటే బ్రాహ్మణులకి మాటే బలం.
అవును.
బ్రాహ్మణుల బలం ఎక్కడుంది?
మాటలో.
వాళ్ళకి మాటలోనే వాళ్ళకి బలం ఉంది.
అవును.
భగవంతుడి మాట నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి మాటలో బలం.
ఓకే.
వాళ్ళకి అలాగే క్షత్రియులకి భుజాల్లో బలం.
ఓకే.
క్షత్రియులకి భుజ బలం లేకపోతే వాడిని క్షత్రియుడనే పిలవరు.
కరెక్ట్.
అందుకని వాడి బుల భుజాల బలం ఉండాలంటే భగవంతుడి భుజాల నుంచి వచ్చాడు కాబట్టి వాడికి భుజాల్లో బలం ఉంటుంది.
హ్మ్.
అలాగే వైశ్యులకి తొడల్లో బలం.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసేటప్పుడు వాళ్ళకి తొడలే ఎక్కువ ఉపయోగపడతాయి.
ఓకే.
అందువల్ల వాళ్ళకి ఆహ్, వ్యాపారాలకి అన్నిటి కూడా తొడ అంటే తొడతో ఉండే పని ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తొడలే బలం. అలాగే శూద్రులకి అంటే ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి కాళ్ళలోనే బలం ఉంటుంది.
ఓకే. ఓహో!
అంటే పల్లకి మోయడం, ఆ కాలంలో పల్లకి మోయడం, బరువులు మోయడం, వీటన్నిటికి కూడా పాదాల్లో బలం లేకపోతే వాళ్ళు ఏ దేన్ని కూడా మోయలేరు.
అవును. అవును. ఓకే.
అందుకని ఇలా మోసే యుద్ధ పథికులు, యుద్ధంలో నడి యుద్ధం చేసేవాళ్ళు కానీ, ఓకేనా, వీళ్ళందరికీ కూడా పాదాల్లో బలం ఉంటుంది కాబట్టి వాళ్ళకి పాదాల నుంచి పుట్టారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే భగవంతుడి యొక్క అన్ని అవయవాలు కూడా సమానమే. దాంట్లో చెయ్యి ఎక్కువ, ఎడం చెయ్యి, కుడి చెయ్యి ఏవీ లేవు. భగవంతుడి అన్ని అవయవాలు కూడా ఆయనకి సమానమైనవే.
ఓకే.
అలాంటప్పుడు చేతికి ఎంత అయితే ప్రాముఖ్యత ఉందో పాదాలకి ప్రాముఖ్యత అంతే ఉంది. మూడో విషయం వచ్చేసి దేవుడిని మనం మొక్కేటప్పుడు కాళ్ళకి మొక్కుతాం, ముఖానికి మొక్కుతాం. భగవంతుడి మనం మొక్కేటప్పుడు కాళ్ళకి మొక్కుతామా, ముఖానికి మొక్కుతాం?
కాళ్ళు కాళ్ళే.
కాళ్ళే ముట్టుకుంటాం కదా, ఎందుకని కాళ్ళు ముట్టుకుంటున్నాం?
అవును గదా! నాకెప్పుడు రాలే ఈ డౌటు.
అలాంటి కాళ్ళ అందరూ మొక్కే కాళ్ళ నుంచి శూద్రులు వచ్చారంటే అది గర్వకారణమా, అలా అది అసహ్యమా? ఈ చిన్న పాయింట్ని ఎవరు కూడా ఈరోజు గుర్తుపెట్టుకోవట్లేదు.
హ్మ్. అవును. అబ్బా! సూపర్బ్. అవును.
భగవంతుడి పాదాలు, విష్ణు పాదం, విష్ణు పాదం అంటారు. విష్ణు ముఖం ఎక్కడైనా ఉందా? గయాలో విష్ణు పాదం ఉంది, బద్రీలో విష్ణు పాదం ఉంది అంటున్నారు. విష్ణు ముఖం ఎక్కడ ఉంది? ఎక్కడా లేదు.
అవును.
అందువల్ల పాదాలకు ఉన్న ఒక ఇది వేరు. ఈ పాదాలు అనేవి మన దేహాన్ని మొత్తం నించోవడానికి సహాయపడేవి.
అవును.
ఈరోజు కాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి మనకి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు.